నమస్కారం, welcome to Wisdom News channel. తుఫానుల కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న చేనేత కార్మికులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ రాయవరపు శ్రీనివాసులు తెలియజేశారు. గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నియోజకవర్గ చేనేత కార్మిక సంఘ నాయకులతో కలిసి వారు నిరసన వ్యక్తం చేశారు.
చేనేత కార్మికుల నష్టపరిహారం, భారీ వర్షాలకు నష్టపోయిన చేనేత కార్మికుల నష్టపరిహారం, భారీ వర్షాలకు నష్టపోయిన
అనంతరం ఏఓకి వినతి పత్రం అందజేశారు.
అచ్చు అయితేనే మొత్తం కూడా డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిపోయి కనీసం ఒక్కొక్క మగ్గానికి వచ్చి పదిహేను ఇరవై వేల రూపాయలు నష్టం జరిగింది. అదిగా అదే కాకుండా.
సోదరి సోదరులారా, గత అక్టోబర్ నుండి మందా తుఫాన్ అయితేనేమి, అదేవిధంగా దిత్వా తుఫాను కారణంగా గత రెండు నెలల నుంచి కూడా మగ్గం గుంటల్లో నీళ్లు వచ్చి అనేక చేనేత కార్మికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా గత రెండు నెలల నుంచి పనులు లేక, అదేవిధంగా పట్టు, నూలు, జరి ఇవన్నీ కూడా మెత్తబడిపోయి ప్రతి కుటుంబము పదిహేను వేల రూపాయల నష్టపరిహారం అయ్యింది. అదేవిధంగా అచ్చులు కూడా. అందువల్ల ఇప్పటికే చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. చేనేత కార్మికులు ఆకలితో రెండు నెలల నుంచి పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మాధ్య తుఫానుకు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దగ్గరలో కూడా చేనేత కార్మికులకి బియ్యం, ఉప్పు, పప్పు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేతలకి, గూడూరు నియోజకవర్గానికి వచ్చేతలకి ఏ ఒక్క గ్రామంలో కూడా గూడూరు నియోజకవర్గంలో ఇవ్వలేదు. ఎందువల్లంటే ఇక్కడ తుఫాన్ ఎఫెక్ట్ లేదనేది అధికారులు చెప్పారు. కానీ ఇక్కడ అప్పుడు కూడా ప్రతి గుంటలో కూడా నీళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చేనేత కార్మికులు పని లేకపోయే పరిస్థితి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏటా ఎన్నికల సమయంలో ఏటా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి చేనేత కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పింది. అది లేదు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు సబ్సిడీ మీకు ఫ్రీగా ఇస్తామని చెప్పారు. ఆ రెండు వందల యూనిట్లు కూడా ఇప్పటికి కూడా అమలు కాలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం కానీ ఇప్పుడు కూడా స్పందించి ఈ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి చేనేత కుటుంబాలకు అందరికి కూడా నిత్యావసర సరుకులు, అదేవిధంగా పడుగు, పేక, పట్టు, అచ్చులు నష్టపోయినటువంటి వారికి కూడా నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాకు వర్షాల వల్ల పనులు లేక చాలా ఇబ్బందులకు గురైనాం సార్. మేము గత తుఫాన్లో కూడా మేము పనులు లేక చాలా ఇబ్బందులు పడి చాలా బాధలు పడి ఉంటూ ఉన్నాము. ఈ వర్షాలకి పనులు లేవు, నేతలు బూజులు పట్టిపోయినాయి, పనులు జరగక చాలా ఇబ్బందులకు గురైనాం సార్.
గుంటలు లేక నీళ్ళు వచ్చి నేతలు బూజు పట్టిపోతున్నాయి. వర్షాలకి నిమ్ముకి పనులు జరగడం లేదు. ఆ పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాము.
పురుగు పురుగు
కాబట్టి గవర్నమెంట్ వారు మాకు తగు సహాయం చేయగలరని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మాకు రెండు నెలల నుంచి తుఫానుల వల్ల గుంట నిండా నీళ్ళు వచ్చేసి పనులు లేకుండా బాధలు పడుతున్నాము. కానీ మమ్మల్ని ఏ అధికారులు వచ్చి పట్టించుకోవడం లేదు. ఎవరు మాకు ఎలాంటి సహాయం చేయలేదు. మీరైనా ఈ- ఈసారి అయినా ఏదైనా సహాయం చేస్తున్నామని కోరుతున్నాము.